చాలామందికి ఉండే ఒక నమ్మకం, తెలివితేటలు పుట్టుకతో వస్తాయి అని. ఒక వయసొచ్చాక, అంటే స్కూల్, కాలేజ్ అయిపోయాక అవి పెరగడం ఆగిపోతాయి అనుకుంటారు.
అవును, మన IQ score అనేది ఒక పర్మనెంట్ మార్క్ లాంటిదని చాలామంది ఫీల్ అవుతారు.
కానీ ఇక్కడ మన ముందున్న కొన్ని సైకాలజీ ఆధారిత పరిశోధనా పత్రాలు అసలు కథ వేరే ఉంది అంటున్నాయి. అవి అడుగుతున్న ప్రశ్నేంటంటే, తెలివి అనేది పుట్టుకతో వచ్చే వరం కాకపోతే దాన్ని ఒక కండరంలా శిక్షణ ఇచ్చి పెంచుకోవచ్చా?
అంటే మన ఐక్యూని నిజంగా మెరుగుపరుచుకోవడం సాధ్యమేనా? ఇది చాలా ఆసక్తికరమైన ప్రశ్న.
ఎందుకు?
ఎందుకంటే ఈ పరిశోధనలు తెలివిని ఒక స్థిరమైన లక్షణంగా కాకుండా ఒక నైపుణ్యంగా చూస్తున్నాయి, ఒక స్కిల్ లాగా.
ఓ!
అంటే మనం జిమ్కి వెళ్లి శరీరాన్ని ఎలా తీర్చిదిద్దుకుంటామో, అలాగే కొన్ని ప్రత్యేకమైన అలవాట్ల ద్వారా మన ఆలోచన విధానాన్ని కూడా పదును పెట్టుకోవచ్చని ఈ పత్రాలు బలంగా వాదిస్తున్నాయి.
అంటే ఇక్కడ విషయం కేవలం కొత్త విషయాలు నేర్చుకోవడం కాదు.
కాదు, అస్సలు కాదు. అసలు మనం మెదడు పనిచేసే విధానాన్నే మార్చడం.
సరిగ్గా అదే పాయింట్. ఇది కేవలం పుస్తకాలు చదవడం గురించో, ఫ్యాక్ట్స్ గుర్తుపెట్టుకోవడం గురించో కాదు. ఇది మన మైండ్కి ఒక ఆపరేటింగ్ సిస్టమ్ అప్గ్రేడ్ లాంటిది.
మంచి పోలిక.
సరే, మరి
జ్ఞానాన్ని నిర్మించటం.
అవును, జ్ఞానాన్ని నిర్మించడం మరియు సరళీకరించడం. ఇందులో మొదటి అలవాటు చాలామందికి నచ్చకపోవచ్చు, కష్టంగా అనిపించే వాటిని చదవడం. మనం సాధారణంగా తేలికైన కథలు, వార్తలు చదువుతాం. కానీ ఈ పత్రాలు సైన్స్, ఫిలాసఫీ వంటి క్లిష్టమైన విషయాలు చదివినప్పుడే మెదడుకు అసలైన వ్యాయామం అంటున్నాయి. ఎందుకు?
దానికొక మంచి ఎనాలజీ ఉంది. మనం జిమ్కెళ్ళి తేలికైన 1 కేజీ డంబెల్స్తో 100 సార్లు ఎత్తడం వల్ల పెద్దగా ఉపయోగం ఉండదు.
ఉండదు.
అదే 10 కేజీల బరువునెత్తడానికి ప్రయత్నించినప్పుడు మన కండరాలు కష్టపడతాయి. అప్పుడే అవి పెరుగుతాయి. మెదడు కూడా అంతే. మనకు సులభంగా అర్థమయ్యేవి చదివినప్పుడు మెదడు కంఫర్ట్ జోన్లో ఉంటుంది. కానీ ఒక కష్టమైన సైంటిఫిక్ ఆర్టికల్ చదివినప్పుడు మెదడు కొత్త పదాలను, సంక్లిష్టమైన వాదనలను అర్థం చేసుకోవడానికి, వేరువేరు ఆలోచనలను అనుసంధానించడానికి తీవ్రంగా కష్టపడుతుంది. ఈ ప్రక్రియలో కొత్త న్యూరల్ కనెక్షన్స్ ఏర్పడతాయి.
కేవలం చదివితే సరిపోతుందా? లేక దాన్ని మనం ప్రాసెస్ చేసే విధానంలో ఏమైనా టెక్నిక్ ఉందా? ఎందుకంటే చాలాసార్లు కష్టమైనవి చదివినా ఏమీ అర్థం కానట్టు అనిపిస్తుంది.
మంచి ప్రశ్న. ఇక్కడే మరో రెండు అలవాట్లు దూరిలోకొస్తాయి. మొదటిది ఎందుకు అని ప్రశ్నించడం.
ఎందుకు?
అవును, మనం సమాచారాన్ని కేవలం వాస్తవాలుగా కాకుండా వాటి వెనుకున్న కారణాలను వెతకాలి. ఉదాహరణకు, స్టాక్ మార్కెట్ పడిపోయింది అనేది ఒక వాస్తవం.
ఓకే.
అక్కడితో ఆగిపోతే అది కేవలం సమాచారం. కానీ అది ఎందుకు పడిపోయింది, ఏ అంతర్జాతీయ సంఘటనలు దీనికి కారణమయ్యాయి అని ప్రశ్నించినప్పుడు మనం జ్ఞానాన్ని నిర్మిస్తున్నాం.
అంటే వాస్తవాలను ఇటుకలుగా భావిస్తే ఎందుకు అనే ప్రశ్న ఆ ఇటుకలను కలిపే సిమెంట్ లాంటిదన్నమాట. ఒక పూర్తి నిర్మాణాన్ని అర్థం చేసుకోవడానికి సహాయం చేస్తుంది.
Perfect analogy.
ఇక మూడో అలవాటు గురించి ఈ పత్రాలు చెప్పింది నాకు చాలా నచ్చింది.
నేర్చుకున్న దాన్ని సులభమైన మాటల్లో వివరించడం.
అవును, దీన్ని ఫైన్మ్యాన్ టెక్నిక్ అని కూడా అంటారు.
అంటే ఫిజిక్స్లో ఒక పెద్ద కాన్సెప్ట్ నేర్చుకుని దాన్ని ఒక 5వ తరగతి పిల్లాడికి అర్థమయ్యేలా చెప్పగలగడం.
అవును, ఒక విషయం మనకు నిజంగా ఎంత లోతుగా అర్థమైందో తెలుసుకోవడానికి ఇదొక అద్భుతమైన పరీక్ష. మనం ఒక క్లిష్టమైన విషయాన్ని సరళంగా వివరించడానికి ప్రయత్నించినప్పుడు మన మెదడు అనవసరమైన జార్గన్ను తీసేసి దాని మూల సూత్రాన్ని పట్టుకోవడానికి ప్రయత్నిస్తుంది.
ఆ ప్రాసెస్లో మనకే ఇంకా క్లారిటీ వస్తుంది కదా.
ఖచ్చితంగా. మన జ్ఞానంలో ఎక్కడైనా ఖాళీలుంటే అవి కూడా బయటపడతాయి. నాకు అర్థమైంది కానీ చెప్పలేకపోతున్నాను అని ఎవరైనా అంటే బహుశా వారికి ఆ విషయం ఇంకా పూర్తిగా అర్థం కాలేదని లెక్క.
చాలా బాగా చెప్పారు. మనల్ని మనం కంట్రోల్ చేసుకోవడం, జ్ఞానాన్ని నిర్మించుకోవడం. సరే, ఇక మూడో, బహుశా అన్నిటికంటే కష్టమైన థీమ్కి వద్దాం. స్వీయ దిద్దుబాటు కళ, the art of self correction.
మీరే ప్రశ్నించుకోవడం. నేను చెప్పిందే కరెక్ట్ అనే ధోరణికి బదులుగా ఒకవేళ నేను తప్పైతే?
దీన్ని మెటాకాగ్నిషన్ అంటారు.
మెటాకాగ్నిషన్.
అవును, ఆలోచన గురించి ఆలోచించడం. ఇది చాలా శక్తివంతమైన సాధనం. ఒక ఉదాహరణతో వివరిస్తాను. మీ మనసు ఒక రద్దీగా ఉండే ఫ్యాక్టరీ అనుకుందాం.
ఓకే.
చాలామంది కేవలం ఆ ఫ్యాక్టరీ నుండి బయటకొస్తున్న ఉత్పత్తుల మీద, అంటే వాళ్ళ ఆలోచనల మీద దృష్టి పెడతారు. కానీ మెటాకాగ్నిషన్ అంటే ఆ ఫ్యాక్టరీలో మేనేజర్ ఆఫీస్కి వెళ్ళి పైనుంచి మొత్తం ఫ్యాక్టరీ పనితీరును గమనించడం లాంటిది.
వావ్!
ఏ యంత్రం, అంటే ఈ నమ్మకం, సరిగ్గానే పనిచేస్తోందా? మనం నాణ్యతను, అంటే ఆధారాలను పరిశీలిస్తున్నామా అని మన ఆలోచన విధానాన్నే మనం విశ్లేషించుకోవటం. ఇది మన అహంకారాన్ని తగ్గించి మన ఆలోచనలోని లోపాలను గుర్తించడానికి సహాయపడుతుంది. ఆ ఫ్యాక్టరీ అనాలజీ చాలా బాగుంది. అయితే మన ఫ్యాక్టరీలో ఏదైనా యంత్రం పాతబడిపోయిందని తెలిసినప్పుడు దాన్ని మార్చాలి కదా?
మార్చాలి.
ఇక్కడే మరో అలవాటు వస్తుంది, ఆధారాలు దొరికినప్పుడు అభిప్రాయం మార్చుకోవడం. కానీ చాలామంది దీన్ని బలహీనతగా చూస్తారు.
నిజమే, మాట మీద నిలబడకపోవడం అంటారు. కానీ అది బలహీనత కాదు, అది మేధోపరమైన నిజాయితీకి, ధైర్యానికి గుర్తు. సైకాలజీలో దీన్ని కాగ్నిటివ్ ఫ్లెక్సిబిలిటీ అంటారు.
Cognitive flexibility.
అవును. అంటే దీన్ని ఇలా ఊహించుకోండి. మీరొక మ్యాప్ పట్టుకుని కార్లో వెళ్తున్నారు. దారిలో రోడ్ క్లోజ్డ్, డైవర్షన్ తీసుకోండి అని ఒక బోర్డు కనిపిస్తుంది.
సరే.
ఆలోచనలో దృఢంగా ఉండే వ్యక్తి, లేదు, నా మ్యాప్లో ఇదే దారుంది, నేను దీని గుండానే వెళ్తాను అని ఆగిపోతాడు. కానీ కాగ్నిటివ్ ఫ్లెక్సిబిలిటీ ఉన్న వ్యక్తి కొత్త సమాచారాన్ని స్వీకరించి తన ప్లాన్ను మార్చుకుని ప్రత్యామ్నాయ మార్గంలో వెళ్తాడు.
అంటే ప్రపంచం మారుతున్నప్పుడు మన అభిప్రాయాలను కూడా అప్డేట్ చేసుకోవాలన్నమాట.
అవును, అప్డేట్ చేసుకోకపోవడం తెలివి కాదు, మూర్ఖత్వం.
దీనికి సంబంధించిందే తప్పులను సమీక్షించడం. తప్పు జరిగితే బాధపడటం లేదా దాచిపెట్టడం కాకుండా దాన్ని ఒక కేస్ స్టడీలా విశ్లేషించడం. ఇది ఎలా సహాయపడుతుంది?
తప్పు జరిగినప్పుడు మన మెదడు చాలా వేగంగా నేర్చుకుంటుంది. దీన్ని ఎర్రర్ బేస్డ్ లెర్నింగ్ అంటారు. ఒక పైలట్ సిమ్యులేటర్లో శిక్షణ తీసుకుంటున్నప్పుడు అతను చాలా తప్పులు చేస్తాడు.
ప్రతి తప్పు జరిగినప్పుడు ఏం జరిగింది, ఎక్కడ పొరపాటు చేశాను, తదుపరిసారి ఇలా జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి అని విశ్లేషించుకుంటాడు. దీనివల్ల అతని మెదడులో ఆ తప్పుకు సంబంధించిన న్యూరల్ పాత్వే బలహీన.
అంటే ఒక వ్యక్తి ప్రవర్తనను చూసి వెంటనే ఇతను సోమరిపోతు అని తీర్పు ఇవ్వకుండా, ఈ వ్యక్తి ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు, అతని పరిస్థితి ఏంటి అని గమనించడం.
సమాచారాన్ని సేకరిస్తున్నాం, విశ్లేషిస్తున్నాం.
దీనివల్ల మన సోషల్ ఇంటెలిజెన్స్ పెరుగుతుంది కదా?
ఖచ్చితంగా. ఇతరుల కోణంలోంచి ఆలోచించగలిగే సామర్థ్యాన్ని ఇస్తుంది. ఇది మన భావోద్వేగపూరిత ప్రతిస్పందనలను తగ్గించి సంబంధాలను మెరుగ్గా నిర్వహించడానికి సహాయపడుతుంది.
కాబట్టి ఈ మొత్తం చర్చ నుండి మనం గ్రహించాల్సిన ముఖ్య విషయం ఏమిటంటే, IQ అనేది మన నుదుటిపై రాసిన ఒక నంబర్ కాదు.
కాదు.
అది మనం రోజూ చేసే చిన్న చిన్న ఎంపికల, అలవాట్ల మొత్తం. ఈ అలవాట్లను పాటిస్తూ మన మెదడుకు క్రమం తప్పకుండా శిక్షణ ఇస్తే మన ఆలోచనా విధానాన్ని మార్చుకోవచ్చు.
మన జీవితాన్ని కూడా మార్చుకోవచ్చు.